కవితకు వాళ్ళ తండ్రిని కలిసి ప్రత్యక్షంగా అవకాశం ఉంది. అయినా లేఖ ద్వారా అంటే మరి రాజకీయ ఎత్తుగడగా భావిస్తున్నాం మనం దీన్ని. ఇంకోటి, ఒకవేళ రెండే కారణాలు ఉంటే ఏంటంటే, ఒకటి ఆర్థిక లావాదేవీలన్న తేడాలు వచ్చి ఉండాలి, లేదంటే ప్రజలకు సేవ చేయాలన్న కాంక్ష అయి ఉండాలి. ప్రజలకు సేవ చేయాలన్న కాంక్ష అయితే ఎట్లాగా ఆ కుటుంబానికి ఉండదు, ఆ విషయం జనానికి అంతా తెలిసిన విషయమే. ఇక రెండో ఆప్షన్ ఏంటంటే, ఆర్థిక లావాదేవీలలో ఏమైనా తేడాలు వచ్చి ఉంటే అట్లా మనస్పర్ధాలు వచ్చి ఉండి అట్లా ఏమైనా చేసి ఉండొచ్చు. అదే అని భావిస్తారు జనం. ఎవరు ఆదరించరండి, ఎవరు అంటే అదే ఆదరించే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, లేదని అనం.
ఓట్లేసే పరిస్థితి
కానీ ఎక్కువ అంతగానో మంచి పేరు అయితే మనం సమాజంలో చూస్తలేము, వింటలేము. అది అదే ఎక్స్పెక్ట్ చేయలేము, పెద్ద మెజారిటీగా మనం ఎక్స్పెక్ట్ చేయలేము అవుతుంది.
ఓట్లేస్తారంటావా?
ఎందుకంటే ఆమెకు టీఆర్ఎస్ పార్టీకి ఉన్న పెద్ద బ్యాడ్ లక్ ఏంటంటే, యాక్చువల్గా ఆమెకు టీఆర్ఎస్ పార్టీని ఈమె ఖరాబు చేసినట్టే ఉంది, కానీ పార్టీ వల్ల ఈమెకేం నష్టం జరిగినట్టు ఏం కనిపించదు. అయితే కావచ్చు అట్లా కూడా అవకాశం ఉన్నది. ఇక జనానికైతే అంతగానో ఏమిటి ఇది ఎంత జనం స్థూలంగా చెప్పాలంటే ఇది అంత రాజకీయ ఎత్తుగడల కిందనే కనిపిస్తుంది సమాజానికైతే.
అంటే వేరే పార్టీ పెట్టి ఇక్కడ పోటీ చేసి వెళ్ళిపోయి మళ్ళీ కాంగ్రెస్. హ్మ్. హ్మ్.
అట్లా సమాజానికి ఆ కుటుంబం పైన ఇంకా వ్యతిరేకత ఉంది కాబట్టి ఇది రాజకీయ ఎత్తుగడలాగా ఇంకొకటి తెరలేపుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వ్యతిరేక వస్తున్న క్రమంలో brs party కూడా ఇప్పుడు ఆటోమేటిక్ ఇప్పుడు ఆదరణ పొందలేని సందర్భం ఉన్నది. మన రిపోర్ట్ తీసుకున్నప్పుడు కూడా ఏదో కొత్త రాజకీయ ఎత్తుగడలాగా కనిపిస్తుంది. ఈ సామాజిక తెలంగాణ గురించి వాళ్ళు మాట్లాడడం అంటే ఇక మనం ఆలోచించాల్సిన విషయం. వాళ్ళకి సామాజిక తెలంగాణతో ఆమెకు ఏం అవసరం, ప్రజల మీద వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏందో మనకు అర్థం కావట్లేదు. అట్లా నమ్మరు జనం అయితే నమ్మేటట్టు లేరు. 10 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకు అంటే ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటుందని అనుకోవట్లేదు. పోయిన కవితకు అంత ప్రజల మీద అంత ఇంత తొందరగా సేవ చేయాలన్న సంకల్పం ఎందుకు కలిగింది అనేది కూడా అది క్వశ్చనే. వాళ్ళు రాజకీయ ఎత్తుగడ బ్యాక్గ్రౌండ్ జరిగి ఉంటుంది, అట్లేం లేదు, అది కూడా ఉంటుంది.
హ్మ్.
అదే అది వాళ్ళ మధ్య రాజకీయ ఎత్తుగడలు నడుస్తున్నాయి. ఇవన్నీ కూడా తెరపైకి కవిత రూపంలో వస్తున్నాయి అన్ని రాజకీయ ఎత్తుగడలు అని చెప్పి సమాజం చూస్తుంది. దాన్ని.